శోభన్ బాబు, మహానటి సావిత్రి కలిసి చాలా సినిమాలు చేశారు. పదికి పైనే ఉంటాయి. అయితే వీరిద్దరూ కలిసి జంటగా నటించింది మాత్రం చదువుకున్న అమ్మాయిలు, కన్నతల్లి అనే చెప్పాలి. ఇతర సినిమాల్లో డిఫరెంట్ రోల్స్ చేశారు. గోరింటాకు మూవీలో సోగ్గాడికి తల్లిగా నటించింది సావిత్రి. నర్తనశాలలో కూడా నటించారు. కానీ జంటగా కాదు. అయితే ఎన్టీఆర్, ఏఎన్నార్లు నటించిన చాలా చిత్రాల్లో శోభన్ బాబు కీలక పాత్రలు చేశారు. సెకండ్ లీడ్గా నటించారు. అలా తెరని పంచుకున్నారు. కానీ జంటగా నటించలేదు. అయితే సావిత్రి డైరెక్షన్లో సోగ్గాడు సినిమా చేయడం విశేషం. ఆమె రూపొందించిన ఒకే ఒక్క మూవీలో శోభన్ బాబు నటించారు. మహానటి సావిత్రి దర్శకురాలిగా మారి నవరాత్రి, చిన్నారి పాపలు, కుజంతై ఉల్లుం, చిరంజీవి, మాతృదేవత, ప్రాప్తం, వింత సంసారం వంటి సినిమాలను రూపొందించారు. అయితే వీటిల్లో హిట్ల సంఖ్య కంటే పరాజయాలే ఎక్కువగా ఉన్నాయి. ఇందులో మాతృదేవత మూవీలో శోభన్ బాబు నటించడం విశేషం. సావిత్రి దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో ఎన్టీఆర్ మెయిన్ హీరో. ఆయనకు జోడీగా సావిత్రి నటించింది. ఇందులో సోగ్గాడు సెకండ్ లీడ్లో నటించారు. ఆయన పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ నవంబర్ ఏడున విడుదలైన ఈ మూవీ మంచి ఆదరణ పొందింది. ముఖ్యంగా కుటుంబ కథా చిత్రాలకు ముఖ్యంగా కుటుంబ కథా చిత్రంగా ఫ్యామిలీ ఆడియన్స్ని మెప్పించింది. ఓ రకంగా శోభన్ బాబుని ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గర చేసిన చిత్రాల్లో ఇది కూడా ఒకటని చెప్పొచ్చు.